శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇప్పుడు 12వ పాశురం. కనైతిలంకట్రేరుమై కండ్రు కిరంగి நினைத்து மூலை வழியே நின்று பால் சோர கனைத்திளங்கற்றெருமை கன்று கிறங்கி நினைத்து மூலை வழியே நின்று பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீணின் வாசரு கடை பற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானை செற்ற மனத்துக்கு இனிய ஆனை பாடவும் நீ வாய் திறவாய் இனி தான் எழுந்திராய் இதென்ன பேரூரக்கம் இனி தான் எழுந்திராய் இதென்ன పేరూరకం అనితిల్లై తాரும் అరిందేలోరెంబావాయ్. ఇప్పుడు ఈ గోపిక అసలు నిద్ర లేవట్లేదు. ఇన్ని శబ్దాలు వినిపిస్తున్నా కూడా ఆమె మంచి గాఢ నిద్రలో ఉందిట. లేగ దూడలను తలుచుకుని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తున్నాయి. ఆ పాల ధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదమయమైంది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివి. అమ్మా, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురుస్తున్నా సహించి నీ గడపని ఆనుకుని నిలిచి ఉన్నాం. పైన ఏమో మంచు కురుస్తోంది, కిందేమో పాలధారల బురద.
మేమంతా మనస్సులో మాధవుడునే నింపుకుని ఉన్నాం. పైన మంచు కురియడం అనే శ్రీ సూక్తి ధారల ప్రవాహం సాగిపోతోంది. కాళ్ల కింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతోంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిధారలు విచ్ఛిన్నంగా పొంగి పొర్లుతున్నా ఈ ముప్పేట ధారలలో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకోవడానికి మీ వాకిట గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా. లంకేశుడైన దశాననుడిని సంహరించిన దాశరథి గుణగణాలను కీర్తిస్తున్నాం, పాడుతున్నాం. మేమింత చేస్తున్నా కూడా నీవు నోరైనా మెదపడం లేదు. మనసుకి నచ్చిన వాడిని పాడడానికి రాకుండా ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పదనాన్ని మేమందరం ఎరుగుదాం. నీ మొద్దు నిద్ర విషయం ఊరు వాడా కూడా తెలిసిపోయిందిలే. ఇక నిద్ర చాలించి మేలుకో, అంటే నీ ధ్యాన స్థితి నుంచి మేలుకో, వచ్చి మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని చక్కగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ లేపుతోంది ఆండాళ్ తల్లి. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం.